హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలుగు సినీ పరిశ్రమను ప్రోత్సహించే దిశగా తొలిసారి గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డులను ప్రకటించింది. ఈ అవార్డుల జ్యూరీ కమిటీ చైర్మన్ నటి జయసుధ, ఎఫ్డిసి చైర్మన్ నిర్మాత దిల్ రాజు సంయుక్తంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి అవార్డులకు ఎంపికైన వారి జాబితాను విడుదల చేశారు. ఈ అవార్డుల కోసం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సెన్సార్ అయిన చిత్రాలను పరిగణలోకి తీసుకున్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన అన్ని విభాగాల్లో అవార్డులు పొందిన వారి వివరాలను ప్రకటించారు. దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత ప్రభుత్వం నుంచి చలనచిత్ర అవార్డులు అందచేయడం ఇదే మొదటిసారని దిల్ రాజు గుర్తు చేశారు. చిత్ర పరిశ్రమలోని నటీనటులతో పాటు టెక్నికల్ టీం, ఫీచర్ ఫిలిం, జాతీయ సమైక్య చిత్రం, బాలల చలనచిత్ర విభాగం, హెరిటేజ్ చరిత్రలపై తీసే చిత్రాలకు పురస్కారాలు అందజేశారు. గద్దర్ అవార్డుల కోసం అన్ని విభాగాల్లో ఒక వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు వస్తే వ్యక్తిగత కేటగిరీలో పదకొండు వందల డెబ్బై రెండు, feature film, documentary, film critics వంటి తదితర విభాగాల్లో డెబ్బై ఆరు దరఖాస్తులు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు విజేతలను కనుక మనం పరిశీలించినట్టయితే ఉత్తమ చిత్రం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్, ఉత్తమ రెండో చిత్రం పొట్టేల్, ఉత్తమ మూడో చిత్రం లక్కీ భాస్కర్, ఉత్తమ బాలల చిత్రం ముప్పై ఐదు చిన్న కథ కాదు, ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఆయ్, హిస్టరీ ఫీచర్ విభాగం ఉత్తమ హెరిటేజ్ చిత్రం రజాకార్, ఉత్తమ నటుడు అల్లు అర్జున్ పుష్ప టూ, ఉత్తమ నటి నివేదా థామస్ ముప్పై ఐదు చిన్న కథ కాదు, ఉత్తమ దర్శకుడు నాగ అశ్విన్, ఉత్తమ డెబ్యూ డైరెక్టర్ యదువంశీ, ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్ రజాకార్ చిత్రం, ఉత్తమ సహాయ నటుడు ఎస్జే సూర్య, ఉత్తమ సహాయ నటి శరణ్య ప్రదీప్, ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్ చంద్రశేఖర్, ఉత్తమ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య, ఉత్తమ కమెడియన్ సత్య వెన్నెల కిషోర్, ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ సిద్ శ్రీరామ్, ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ ఫీమేల్ శ్రేయా ఘోషల్, ఉత్తమ కథా రచయిత శివ పాలుగుడు, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత వెంకీ అల్లూరి, ఉత్తమ గేయ రచయిత చంద్రబోస్, ఉత్తమ సినిమాటోగ్రాఫర్ విశ్వనాథ్ రెడ్డి, ఉత్తమ బాలనటుడు మాస్టర్ అరుణ్ దేవ్, బేబీ హారిక, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్ నితిన్ జిహాన్ చౌదరి, ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ నల్ల శ్రీను, ఉత్తమ costume designer Archana Rao Ajay Kumar, best book on cinema మన cinema first reel, special jury award విజేతలు దుల్కర్ సల్మాన్, లక్కీ భాస్కర్, అనన్య నాగల్ల పొట్టేల్, దర్శకులు సుజిత్ సందీప్, నిర్మాతలు ప్రశాంత్ రెడ్డి, రాజేష్, స్పెషల్ జ్యూరీ ఫరియా అబ్దుల్లా.
మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలను కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.